ప్రపంచ క్రికెట్లో ఆసీస్ ఆధిపత్యానికి చెక్ పెట్టిన దమ్మున్న జట్టు టీమిండియానే. వరుస విజయాలతో విర్రవీగిన కంగారులకు వారి సొంత గడ్డపైనే చెమటలు పట్టించిన సత్తా మనది. అసలు ఆసీస్ గడ్డపై టెస్ట్ సిరీస్కి ఒకసారి గెలవాలంటేనే ఎంతో కష్టం. అలాంటిది టీమిండియా వరుసగా రెండుసార్లు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని సొంతం చేసుకుంది. గత పర్యాయం అయితే తొలి టెస్టులో చిత్తుగా ఓడిపోయి సిరీస్లో వెనకబడి మరీ ఆసీస్ను మరిచిపోలేని విధంగా దెబ్బకొట్టింది. పలువురు సీనియర్ క్రికెటర్లు లేకుండానే యువ క్రికెటర్ల సత్తాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని సొంతం చేసుకుంది. ఈ ఏడాది కూడా అదే జోరుతో హ్యాట్రిక్పై కన్నేసింది. దీంతో ఆసీస్కు కంగారు మొదలైంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ను సిరీస్ గెలవకుండా అడ్డుకునేందుకు పెద్ద స్కెచే వేస్తుంది. కీలక ఆటగాళ్లను గాయాల బారిన పడకుండా చూసుకుంటూ ఇప్పటికే రొటేషన్ పద్ధతిలో విశ్రాంతినిస్తుంది. ఇప్పుడు బ్యాటింగ్ ఆర్డర్లోనూ మార్పులు చేయాలని డిసైడ్ అయింది. డేవిడ్ వార్నర్ రిటైర్మెంట్తో ఆసీస్ ఓపెనింగ్ బలహీనపడింది. దీంతో ట్రావిస్ హెడ్ను ఓపెనర్గా పంపాలని నిర్ణయించినట్టు సమాచారం. అలాగే మాజీ కెప్టెన్ స్టీవ్ స్మిత్ను నాలుగో స్థానానికి ఖాయం చేసినట్టు తెలుస్తోంది. స్మిత్ ఓపెనర్గా ఫెయిల్ అవ్వడం, హెడ్ ఫామ్లో ఉండడంతో ఈ మార్పులకు శ్రీకారం చుట్టింది. మొత్తం మీద భారత్ అంటే కంగారులు భయపడుతున్నారంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.